ఎలా ఉన్నావు ప్రియనేస్తం? Baatasaari అనే మన ఛానల్కు నీకు సుస్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ప్రకృతిపరమైన ప్రదేశాలు ఉన్నాయని మనందరికీ తెలిసిన విషయమే. వాటిలో ఒకటైనటువంటి తరచుగా ఆంధ్ర కాశ్మీర్ అని పిలువబడే లంబసింగి ప్రాంతానికి మనం వెళ్తున్నామన్నమాట. మామూలుగా మనం లంబసింగి చేరుకోవాలంటే మచిలీపట్నం నుండి లంబసింగి వెళ్ళే మార్గం నేషనల్ హైవే 216 మరియు నేషనల్ హైవే 16 మీద గుండా మన ప్రయాణం అయితే సాగుతుందన్నమాట. ఇంకా మన లోకల్ స్టేట్ హైవేలని ఉపయోగించి మనం లంబసింగి అయితే చేరుకోవచ్చు. ఇంకా మనం వెళ్ళే మార్గంలో ప్రధానంగా అమలాపురం, యానం, ఇంకా కత్తిపూడి దగ్గర డైవర్షన్ తీసుకొని మనం లంబసింగి అయితే చేరుకోవచ్చు అన్నమాట. ఈ ప్రాంతం కొద్దిగా కొంచెం దూరం మాత్రం నేను ఈ వీడియోగ్రఫీలో షూట్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఇది చూసినట్లయితే మనం ఇది యానం బ్రిడ్జ్ అనమాట. ముందుగా పంచముఖాంజనేయ స్వామివారు యువతల వైపు అంటే మచిలీపట్నం నుంచి వెళ్ళే మార్గంలో యువల ఉంటారు. అలాగే ఈ బ్రిడ్జు సుమారు 2 కిలోమీటర్ల పైచిలుకు కిలోమీటర్లు ఉంటుందన్నమాట. ఇంకా ఈ యానం చివర అవతల వైపు వెళ్ళే టైంలో రైట్ సైడ్లో జీసస్ క్రైస్ట్ స్టాచ్యూ అయితే ఉంటుంది. ఇది ప్రధానంగా యానం బ్రిడ్జ్ అనమాట. ఇంకా ఇది దాటేసిన తర్వాత మనం లంబసింగి వైపు ప్రయాణం చేస్తున్నాం. ఇదిగోండి విశాఖపట్నం ఇన్ని కిలోమీటర్లు అని ఉంది కదా. ఈ మార్గగుండంగా మనం మా లంబసింగి అయితే చేరుకుంటున్నాం. ఇంకా మనం రాత్రికైతే లంబసింగి చేరుకోవడం జరిగింది. ఇక్కడ లంబసింగిలో చాలా అట్రాక్టివ్గా క్యాంపింగ్ టెంట్లు అనేవి చాలా ఎక్కువ ప్రదేశాల్లో ఉండడం జరిగింది. దానిలో మనం వచ్చేసి ఇక్కడ నైట్ లైఫ్ అనే క్యాంపింగ్ టెంట్ దగ్గర తీసుకున్నాం అనమాట. మేము వెళ్ళింది కేవలం ఇద్దరమే. ఇద్దరు కలిపి క్యాంపింగ్ టెంట్ 1000 రూపీస్ తీసుకున్నారు. ఆ తర్వాత ఎర్లీ మార్నింగే లేచి మేము క్యాంపింగ్ వ్యూ పాయింట్ ఏరియాకి అయితే బయలుదేరేసాం. క్యాంపింగ్ టెంట్ ఏరియా దగ్గర నుంచి సుమారు 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది ఇది. ఇంకా ఇక్కడికి వచ్చేసిన తర్వాత మనకి వ్యూ పాయింట్ వరకు అయితే మన ఓన్ వెహికల్స్ అనేవి అలౌ చేయట్లేదు. అలౌ చేయడానికి కూడా రోడ్డు కూడా అంత బాగుండదు, చాలా అధ్వానంగా ఉంటుంది. కాబట్టి అక్కడ లోకల్ పీపుల్ జీపుల్లో అయితే మనం వెళ్తాము. వెళ్ళే మార్గంలో వాళ్ళు మనిషికి 100 రూపాయలు అయితే తీసుకుంటారనమాట. ఇంకా మనం దాదాపు అక్కడ దిగేసిన తర్వాత జీపులో మనం కొండపైకి కొంచెం దూరమే ఉంటుంది, అది 200 మీటర్స్ అలా ఉంటుంది. అక్కడి నుంచి మనం నడుచుకుంటూ వ్యూ పాయింట్కి అయితే చేరుకోవాలన్నమాట. మేము చాలా ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ వచ్చేయడంతో ఇక్కడ అప్పటికే మాకంటే ముందే చాలామంది ఈ ప్రదేశానికి వచ్చి చేరుకున్నారనమాట.
కొంతమంది ప్రజలు ఇక్కడ క్యాంపింగ్ ఫైర్ లాంటిది, అంటే చలి కాసుకోవడానికి చలిమంటలు కూడా వేసుకున్నారు. అలాగే మేము ఇంకా సన్‌రైజ్ చూడడానికి, సూర్యోదయం చూడడానికి మేమందరం ఆతృతగా ఎదురు చూస్తున్న ప్రక్రియ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అందరూ కూడా ఎంతో ఆతృతగా సూర్యోదయం చూడాలని పడిగాపులు కాస్తున్నారు. ఇక్కడే మనకి దగ్గరలో ఈ వ్యూ పాయింట్ దగ్గర కూడా తినుబండారాలు అయితే మనకి అనుకూలంగా దొరుకుతాయి. కొంచెం తక్కువ రేట్లలో ఒక 5, 10 రూపాయలు ఎక్కువగా వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అది కూడా వెరీ రీజనబుల్. ఇంకా చూసి చూసి చాలామంది ఆ సూర్యోదయం చూడడం కోసం, ఆ ఎక్స్‌పీరియన్స్ అనేది ఎలా ఉంటుంది అనేదాన్ని చూడడం కోసం అందరూ చాలా ఆతృతతో ఎదురు చూస్తున్న దృశ్యాలైతే మనకి ఇక్కడ తేటతెల్లంగా కనబడుతూ ఉన్నాయి. నేను కూడా ఇంకా సూర్యోదయం ఎప్పుడవుతుందా? అది మన వీక్షకులకు చూపిద్దాం అన్న ఉద్దేశంతో నేను కూడా రెడీగా ఉన్నాను. నేను కూడా ఆ సూర్యోదయాన్ని చిత్రీకరించడం కోసమే రెడీగా ఉన్నాను. అనుకున్న సమయం రానే వచ్చింది. సూర్యోదయం అవుతూనే ఉంది. చూస్తున్నారు కదా! ఈ ప్రక్రియ అనేది ఎంతో మనసుకి ఎంతో ఉల్లాసాన్ని అయితే నాకు ఇచ్చిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే ఎప్పుడైతే సూర్యోదయం అవుతుందో అప్పటి వరకు మంచుతో కూడి ఎటువంటి కనుచూపు మేరలో కూడా ఎటువంటి ప్రకృతి మనకి కనబడకుండా మొత్తం మంచు దుప్పట్లాగా కప్పేసి ఉన్న ఈ ప్రాంతం ఎప్పుడైతే సూర్యరశ్మి వెలువడిందో ఆ కాంతి, ఆ కిరణాల్లో ఈ చుట్టుపక్కల ప్రకృతి మొత్తం చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక్కడికి చేరుకున్న తర్వాత మాత్రమే నాకు తెలిసింది ఏంటి అనే విషయం. ఎందుకు తరచుగా ఈ లంబసింగిని ఆంధ్ర కాశ్మీర్ అని పిలుస్తారు అనేది నాకు అప్పుడే అర్థమైంది. చూడడానికి చూడచక్కని ప్రదేశాలు, ఎంతో ఆశ్చర్యంగా కలిగించేటటువంటి దృశ్యాలు ఇక్కడ మనం చూడొచ్చు. మరీ ముఖ్యంగా ఆంధ్ర కాశ్మీర్ అని పిలువబడే ఈ లంబసింగిని మనం చలికాలంలో చూస్తేనే ఆ ప్రకృతి యొక్క సౌందర్యానికి మనం ఎక్కువగా ఆకర్షింపబడతాం. ఎందుకంటే ఇది మంచు అప్పుడే శీతాకాలంలో మాత్రమే మంచు ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనం ఈ లంబసింగి ప్రదేశాన్ని చూసినట్లయితే ఎంతగానో పులకించేటటువంటి దృశ్యాలు మనకి విరివిగా కనబడుతూ ఉంటాయి. మామూలుగా ఇది డిసెంబర్ నుంచి జనవరి కాలంలో ఎక్కువ మంచు ఇక్కడ కురవడాన్ని మనం గమనించవచ్చు. ఎటు చూసినా చుట్టుపక్కల ఎటువైపు చూసినా సరే మనకి మంచుతో కప్పబడి ఈ చక్కటి చూడచక్కటి ప్రదేశాలు మనల్ని ఎంతగానో ఆకర్షిస్తాయి. చూడడానికి అప్పుడే పుట్టినటువంటి లేగదూడ తల్లి నుంచి పాలు తాగుతూ ఉన్న దృశ్యం ఎప్పుడైతే తాగుతూ ఉంటుందో అప్పుడు చూడ్డానికి పాలు, జున్ను పాలు నురుగు ఎలా ఉంటుందో ఈ ప్రదేశం మొత్తం కూడా చూడ్డానికి అంతే ఆకర్షణీయంగా, ఎంతో అద్భుతంగా ప్రకృతి అంటే ఎంతటి సౌందర్యం కలిగి ఉంటుందనేది ఇక్కడ మనం గమనించవచ్చు. అలాగే ఇక్కడ మన సబ్స్క్రైబర్లు కూడా ఉన్నారనమాట. వాళ్ళు నన్ను గుర్తుపట్టారు. ఒకటి అర ఉన్న సబ్స్క్రైబర్లు కూడా నన్ను గుర్తుపట్టడం నన్ను ఎంతగానో సంతోషానికి గురిచేసింది. అలాగే వాళ్ళందరూ కూడా మనకి స్టిల్స్ ఇచ్చారనమాట. వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ మొత్తం మన ప్రకృతి అందాలన్నీ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎక్కడి నుంచి అయితే చూడడానికి బాగుంటుందో, ఎక్కడి నుంచి అయితే వ్యూస్ అన్నీ చాలా చూడ చక్కగా ఉంటాయో అన్ని వ్యూస్ కూడా మన వీక్షకుల కోసం చిత్రీకరించే ప్రయత్నం అయితే చేశాను. చూడండి, ఇక్కడ ఈ ప్రదేశం అనేది ఎంత అద్భుతంగా ఉంది అని చెప్పడానికి నాకైతే మాటలు రావట్లేదనే చెప్పాలి. మరీ ముఖ్యంగా ఈ లంబసింగి చుట్టుపక్కల ప్రాంతాల్లో స్ట్రాబెర్రీ తోటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ నుంచి లంబసింగి వచ్చిన పర్యాటకులు స్ట్రాబెర్రీ తోటల్లోకి వెళ్ళి అక్కడే స్ట్రాబెర్రీ ఉత్పత్తులు అయితే కొనుగోలు చేయడం నేను గమనించాను. దాన్ని ఈ వీడియోలో పెట్టడానికి కుదరట్లేదు కాబట్టి నేను దాన్ని రైతుతో ముఖాముఖి మాట్లాడి వేరే వీడియో అయితే రూపొందించాను. అది కూడా మన ఛానల్లో రిలీజ్ చేస్తాను, చూస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఇక్కడ లంబసింగి చుట్టుపక్కల ప్రాంతాల్లో దట్టమైన కాఫీ తోటలు ఎక్కువ ప్రధాన ఆకర్షణలుగా నిలుస్తాయి. ఈ లంబసింగి చుట్టుపక్కల ప్రాంతం అంతా కాఫీ ఉత్పత్తులకు నెలకొల్పు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ కాఫీ తోటల్లో ఓన్లీ కాఫీ తోటలని మాత్రమే కాదు, ఈ ప్రకృతి అనేది ఎంత అందంగా ఉంటుంది అని చెప్పడానికి ఈ విజువల్స్ అనేవి ఒక నిలువెత్తు నిదర్శనం అన్నమాట. ఎటు చూసినా పచ్చదనంతో పైనుంచి సూర్యరశ్మి, సూర్యకాంతి, సూర్య రేణువులు ఈ భూమిని తాకే ప్రయత్నంలో అడ్డు వచ్చేటటువంటి క్రమంలో ఈ చెట్ల పచ్చని ఆకుల మీద పడుతుంటే ఆ దృశ్యం చూడడానికి ఎంత బాగుందనేది నా మాటల్లో నేనైతే చెప్పలేను. మీరు చూసి ఈ వీడియో నేను మీకు ఖచ్చితంగా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఎటు చూసినా కూడా పచ్చని దట్టమైన ఎత్తైన చెట్ల మధ్యలో నుంచి వెలువడే ఆ సూర్యకిరణాలు మదిని ఎంతగానో పులకించే వేసే సన్నివేశం అని మీకు చెప్పడంలో నాకు ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. అలాగే మన లంబసింగి పేరుతో ఒక సినిమా కూడా ఈ మధ్య రూపొందించడం అనేది మనకందరికీ విదితమే. అలాగే ఇక్కడ స్థానిక గ్రామస్తుల్ని కలవడం జరిగింది. వాళ్ళు ఈ ప్రదేశాన్ని కొర్రబయలు అనే కూడా పిలుస్తారనేది నాకు అప్పుడే అవగతమైందనమాట. ఇప్పటి వరకు ఈ దృశ్యాలు, ఈ వీడియో చూసినందుకు మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thanks for watching.